మా ఫ్రెండ్ అండ్ బిజినెస్ పార్ట్నర్ అయిన రాజు సార్ అండ్ లావణ్య మేడం కి కంపెనీ నుంచి car fund achiever and car తీసుకోవడం జరిగింది. అంటే చూడండి లీడర్స్, ఒక్కసారి కార్ అన్వీలింగ్ గురించి మనం ఒక్కసారి మన కార్ అన్వీలింగ్ అనేది చేద్దాము. Three two one. ఈ సార్ అండ్ మేడం ని రికగ్నైజ్ చేయడానికి మన డియుసిడి అయిన పవన్ సార్ అండ్ హరిణి మేడం ని నేను ఇన్వైట్ చేస్తున్నాను. ఒక్కసారి
सपने पूरे होंगे नहीं, सपने पूरे होंगे नहीं. ఆ, నా పేరు పవన్ రాజ్ అండి. నేను హైదరాబాద్ అంబర్పేటలో ఉంటాను. అండ్ ఈ రోజు celebrity couple Raju sir and Lavanya madam కి మొట్టమొదటిగా కంగ్రాట్స్ చెప్తున్నాను. ఎందుకంటే ఒక వండర్ఫుల్ బిజినెస్ ఆపర్చునిటీకి వాళ్ళు ఎస్ అని చెప్పినారు. అండ్ కమిట్మెంట్ తోటి, ఒక డ్రీమ్ తోటి వాళ్ళు ఈ యొక్క జర్నీ అనేది చేసి వాళ్ళు ఈరోజు దాదాపు ఫోర్టీన్ ల్యాక్స్ వర్త్ గల కార్ అనేది ఈ రోజు అచీవ్మెంట్ కావడం జరిగింది. జస్ట్ మనము మన ఇంట్లో వాడేటువంటి నిత్యావసర వస్తువులు ఏదైతే ప్రతి ఇంట్లో వాడుతుంటామో దాని బ్రాండ్ అనేది మనం చేంజ్ చేసి ఇతరులకి ఈ అవకాశాన్ని మనం కనుక తెలియజేసినట్టు అయితే కనుక అది ఒక బిజినెస్ గా మారుతుంది. చూడండి, ఒక one one and half year టైంలో ఈ జర్నీ అనేది చేయడం తోటి ఈ కార్ అచీవ్మెంట్ జరిగింది. మరి మరి ఇంట్లో ఏమైనా రాకెట్ సైన్స్ ఉందా? చేయొచ్చా లేదా? మరి రాజు సార్ కి లావణ్య మేడం కి పాసిబుల్ లేదా? అప్లైన్ అనే వ్యక్తులు ఉంటారు. వాళ్ళని మీరు వాళ్ళ డైరెక్షన్స్ లో కనుక మీరు నడిచినట్టయితే కనుక మీరు కూడా ఇలాంటి కార్స్ తీసుకోవచ్చు. మీ డ్రీమ్స్ కూడా ఇట్లాగే ఫుల్ఫిల్ అవుతాయి. ఇది only one of the dream వీళ్ళకి ఫుల్ఫిల్ అయింది. రాబోయే టైంలో వీళ్ళ అన్ని కలలు ఇక్కడ నెరవేరుతాయి.
నా పేరు హరిణి. ఇవాళ చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. విన్నింగ్ టీమ్ లో ఇంకొక కార్ రావడం అనేది చాలా సంతోషమైన విషయం ఇది అందరికీ. సో వీళ్ళు చేసింది ఏం లేదండి, సింపుల్. జస్ట్ వాళ్ళకి కావాల్సిన నిత్యావసరాలు మార్చుకుంటే, వాళ్ళ షాప్ బ్రాండ్ ఏదైతే మార్చుకుంటే వాళ్ళ లైఫ్ లో ఇలాంటి కార్ వచ్చింది. సో ఎవరైతే ఈ వీడియో పంపిస్తారో వాళ్ళకి అడగండి. Thank you and wish you well.
Leaders, నా పేరు గజవేలి పురుషోత్తం. నేను హైదరాబాద్ అంబర్పేటలో ఉంటాను. చూడండి లీడర్స్, చాలా చాలా హ్యాపీగా ఉన్నది. ఎందుకంటే ఈ రోజు మన ఆర్గనైజేషన్ లో ఇంకొక కార్ రావడం జరిగింది రాజు సార్ అండ్ లావణ్య మేడం కి. ఒక్కసారి వరకు నేను విషయం చెప్తున్నాను. Congratulation sir.
చూడండి లీడర్స్, అవకాశం నాకు కూడా వచ్చింది. సేమ్ నేను ఒక వ్యక్తికి అవకాశం ఇవ్వడం జరిగింది, మా friend Raju sir and Lavanya madam కి. సార్ చేసింది ఏం లేదు, సింపుల్ గా ఇంట్లో వాడే నిత్యావసర వస్తువులు సబ్బు, పేస్ట్, షాంపూ చేంజ్ చేయడం తోటి ఈ విధంగా పద్నాలుగు లక్షల ఎర్టిగా కారు తీసుకోవడం జరిగిందంటే అది మీకు కూడా ఖచ్చితంగా తీసుకోవచ్చు ఈ బిజినెస్.
మార్నింగ్ లీడర్స్, నా పేరు కల్పన. ఈ రోజు మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే టీమ్ లో ఇంకొక కార్ రావడం అనేది జరిగింది. First of all, congratulations Lavanya madam and ఇంకా రాజు సార్. జస్ట్ వీళ్ళు వాడుతున్నటువంటి సబ్బు, పేస్ట్, షాంపూ చేంజ్ చేసి ఇది వెస్టీజ్ బిజినెస్ లోకి షిఫ్ట్ కావడము, ప్లస్ ఈ విషయాన్ని నలుగురుగా షేర్ చేయడం ద్వారా వీళ్ళకి ఇంత మంచి కార్ అనేది రావడం జరిగింది. ఈ అవకాశం ప్రతి ఒక్కరికి కూడా ఉంది లీడర్స్. ఈ వీడియో మీకు ఎవరైతే షేర్ చేస్తారో వాళ్ళని అడిగి ఒకసారి చూసుకొని కనుక్కోండి. మీకు మీరు కూడా ఇదే విధంగా కార్ అనేది తీసుకోవచ్చు. Thank you and wish well.